ఈ దినము అన్నమయ్య జిల్లా ఎస్పీ శ్రీ డీజర్ కురుబల్లి సార్ ఆదేశాల మేరకు రాయచోటి డిఎస్పీ గారి పర్యవేక్షణలో చిన్నమండెం పిఎస్ పరిధిలో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మా చిన్నమండెం ఎస్ఐ గారు సిబ్బందితో కలిసి ఒక ఆరు మంది బంగారు అని నకిలీ బంగారుని చూయించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కాజేసిన ముఠాను అరెస్ట్ చేయడం జరిగింది.
పిల్లరా సిఐ ఉన్నారు కదా, రూరల్ సిఐ. వస్తారు.
వాళ్ళ దగ్గర నుంచి ఒక కారును సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నలుగురు మగ వ్యక్తులు, ఇద్దరు లేడీస్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు నలుగురు ఆరు మందిలో ఇద్దరు తమిళనాడుకు చెందిన వాళ్ళు, నలుగురు షికారిపాలెం విలేజ్ చెందిన వాళ్ళు. వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నేర ప్రవృత్తి ఏమనగా, వీళ్ళు ఒకటో తేదీన ఈ తమిళనాడుకు చెందిన ఇద్దరితోటి వాళ్లకు ఒరిజినల్ రెండు చిన్న బంగారు గుడ్డీలను చూపించి, ఈ ఇది ఒరిజినల్ బంగారు కావాలంటే మీరు చెక్ చేయించుకోండి, మాకు తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ ఏరియాలో మాకు గుప్త నిధి ఒకటి దొరికింది, దాంట్లో పూసల రూపంలో బంగారు ఉంది, అది మేము ఇక్కడ అమ్మితే మాకు ఏ ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాళ్ళు పట్టుకుంటారు అని వాళ్ళకు మాయమాటలు చెప్పి మీకు పన్నెండు లక్షల రూపాయలకే ఒక కిలో బంగారాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది, మీరు అక్కడ అమ్ముకొని బాగుపడవచ్చు అని చెప్పి వాళ్ళకు ఒకటో తేదీ ఒరిజినల్ రెండు చిన్న ఉండలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళ ఊరికి పోయి చూపించుకొని నిన్నటి దినం ఉదయం ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి పూర్తి డబ్బు మా దగ్గర లేదని చెప్పినప్పటికీ మూడు లక్షల రూపాయలు ఉందంటే మూడు లక్షల రూపాయలు ఇవ్వండి, మిగతా డబ్బును మాకు తర్వాత ట్రాన్స్ఫర్ చేయండి అకౌంట్లో అని చెప్పి వాళ్ళకి నిన్న ఉదయం మూడు లక్షల రూపాయల డబ్బు ఇచ్చి ఈ నకిలీ పూసల్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ పూసలు తీసుకొని వాళ్ళ ఊరికి పోయిన తర్వాత తంజావూరుకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు చెక్ చేయించుకొని వాళ్ళకు మోసపోయామని చెప్పి ఈరోజు ఉదయం పోలీస్ స్టేషన్ చిన్నమండెం పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు ఇవ్వడం జరిగింది. దాని మేరకు కేసు రిజిస్టర్ చేసి మా యొక్క ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ముమ్మర తనిఖీ ఏర్పాటు చేయగా ఈ దినం మధ్యాహ్నము మా యొక్క చిన్నమండెం పోలీస్ స్టేషన్ పరిధిలో కలిచెర్ల క్రాస్ వద్ద ముద్దాయిల్ని ఒక కారులో పారిపోయే ప్రయత్నం చేస్తే వాళ్ళను వెంటబడి పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇంటాక్ట్ ప్రాపర్టీ మూడు లక్షల రూపాయలు ఏదైతే ఈ నేరంలో వాళ్ళు మోసపూరితంగా తీసుకున్నారో ఆ డబ్బును సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ విధంగా పోలీస్ శాఖ తరఫున మనవి ప్రజలకు ఏమని చెప్ప ఏమనగా, ఈ విధంగా మోసపూరితంగా చాలామంది ప్రజలను మోసం చేసే దారిలో రకరకాల మార్గాలు వెతుక్కొని ఉన్నారు. దయచేసి బంగారు అని చెప్పి ఈ విధంగా నకిలీ బంగారును వాళ్ళకు ఒరిజినల్ ఫస్ట్ చూపిస్తారు, తర్వాత నకిలీ బంగారు ఇస్తారు. అట్లా ఎవరు మోసపోవద్దని చెప్పి ప్రజలకు పోలీస్ శాఖ తరఫున మనవి. అట్లాంటి సమాచారం ఏదైనా ఉంటే పోలీస్ శాఖకు డైల్ వన్ వన్ టూ ద్వారా కానీ మా ఎస్ఐసిఐ నంబర్ల ద్వారా కానీ తెలిపితే వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా ఇటువంటి వారి పట్ల ప్రజలు ఖచ్చితంగా అవగాహన ఉండి ఏ సమాచారం వచ్చినా మాకు తెలిపితే వారికి తగిన పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కేసు ఛేదించడంలో ఇమ్మీడియట్గా ఛేదించడంలో కృషి చేసిన మా పోలీస్ సిబ్బంది అందరికీ ఎస్పీ గారు కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
వీళ్ళ మీద ఏమైనా ఇంతకుముందు కేసులు ఉన్నాయి సార్?
ఒక వ్యక్తికి ఇంతకుముందు కేసు ఉంది రాజంపేటలో, సేమ్ ఇటువంటిదే. రాజంపేట రైల్వే స్టేషన్ సమీపంలో వాళ్ళకు మోసపూరితంగా ఒకటి హారం, శివుని హారం ఇచ్చే ప్రయత్నం చేసి వాళ్ళు అప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసిన వెంబడే అతను డబ్బుతో పాటు వాళ్ళను వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద రైల్వే స్టేషన్ కేసు.
ఈ తమిళనాడు వాళ్ళు తమిళనాడు వాళ్ళు ఎక్కారు సార్.
ఇప్పుడు సంక్రాంతి పండుగ
ఇక వాళ్ళకి దీనికి సంబంధం ఏంటి సార్?
తమిళనాడుకు చెందిన ఇద్దరు వాళ్ళ యొక్క కూతుర్ని ఇక్కడ శికారిపాలెంకి ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇక్కడికి వచ్చి వాళ్ళు పది రోజుల నుంచి ఇక్కడే నివాసం ఉంటా ఉన్నారు. వీళ్ళ పరిచయాలు, పాత పరిచయాలతో ఈ విధంగా కొత్త వ్యక్తిని మోసం చేయడం జరిగింది. తమిళనాడు చెందిన, తంజావూరుకు చెందిన వాళ్ళని మోసం చేయడం జరిగింది, దొరకడం జరిగింది.
వీళ్ళు
నిన్న నిన్న ఉదయం వాళ్ళకు మోసం చేసి డబ్బు కాజేసినారు.
ఉమ్.
వీళ్ళు ఇమీడియట్గా ఊర్లోకి వస్తే దొరికే ప్రయత్నం అవకాశం ఉందని ఈరోజు ఉదయం ఏడు గంటలకు ఎఫ్ఐఆర్ అయింది.
ఈ రోజే ఎఫ్ఐఆర్ అయింది, ఈ రోజే పెట్టారు.
మనము ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు ముమ్మరంగా గాలించడంతో దొరికిపోయింది.
కలిచెల్ల దగ్గర.
సంక్రాంతి పంటకు సంబంధించి రూరల్ పరిధి పరిధిలో ఏమైనా.